ప్రపంచ ప్రసిద్ధ అద్భుతాల సృష్టికర్త ఆయనెవరో కాదు, చైనా దేశపు మొట్టమొదటి చక్రవర్తి ఇంగ్ జెంగ్. చరిత్ర మరువలేని ఎన్నో అద్భుతాలను ఆయన సృష్టించాడు. అందులో ముఖ్యంగా చెప్పుకోవలసినది the great wall of China. నేటికీ ఇది ప్రపంచ అద్భుతాలలో ఒకటిగా కీర్తించబడుతోంది. రెండోది, ఏడు వేల సైనికుల terracotta ఆర్మీను తన సమాధిని కాపలా కాసేలా గొప్ప సమాధి కాంప్లెక్స్ను నిర్మించటం. దీనిని మనం Hollywood film the mummy tomb of the dragon ఎంపరర్లో చూసాం గదా. అలాంటి నమ్మశక్యం కాని ఎన్నో వండర్స్ ఆయన సృష్టించారు. చైనా చరిత్రలో అంతకు ముందెన్నడూ లేని విధంగా మొట్టమొదటిసారిగా క్రీస్తు పూర్వం రెండు వందల ఇరవై ఒకటిలో చక్రవర్తి ఇంగ్ జెంగ్ సువిశాల యునైటెడ్ చైనాను స్థాపించాడు. అందువల్లనే ఆయన ప్రప్రథమ చైనా చక్రవర్తిగా చరిత్ర పుటలలో లిఖించబడ్డాడు. అతని పాలనకు ముందు చైనా ఏడు చిన్న రాజ్యాలుగా వివిధ రాజుల పాలనలో ఉండేది. ఆ రాజులందరూ ఆధిపత్యం కోసం నిరంతరం ఒకరితో ఒకరు పోరాడుతూ ఉండేవారు. ఆ యుద్ధాలు సుమారు రెండు వందల సంవత్సరాల పాటు కొనసాగాయి. దానినే రాజ్యాల మధ్య అంతర్యుద్ధ కాలం అని పిలుస్తారు. ఆ ఏడు ప్రావిన్సులలో ఒకటైన qin అనే రాజ్యం చైనాకు పశ్చిమాన ఉంది. ఆ కాలంలో అంటే క్రీస్తు పూర్వం రెండు వందల నలభై ఆరవ సంవత్సరంలో పదమూడు సంవత్సరాల వయసున్న ఇంగ్ జెంగ్ qin రాజ్యానికి అధిపతి అయ్యాడు. యుద్ధాలలో బాగా ఆరితేరిన తన ప్రత్యర్థుల కంటే జెంగ్ అతి శక్తివంతుడిగా ఆవిర్భవించాడు. సుమారు క్రీస్తు పూర్వం రెండు వందల ముప్పై ఎనిమిదిలో యుక్త వయసులో ఉన్న జెంగ్ చైనాను ఏకఛత్ర పాలనలోకి తీసుకురావాలని బలంగా నిర్ణయించుకున్నాడు. దీనికోసమై తన ప్రత్యర్థి రాజులను ఓడించేందుకు కొత్త వ్యూహాలను రచించాడు. guerrila దాడులను పోలిన కొత్త కొత్త వ్యూహాలకు పదును పెట్టాడు. ప్రత్యర్థుల ఊహకందని ఎన్నో వ్యూహాత్మక ప్రణాళికలను, తెలివైన గూఢచర్య పద్ధతులను అమలు చేశాడు. ప్రత్యర్థి రాజ్యాలకు చెందిన కీలక వ్యక్తులకు లంచాలు ఆశ చూపి లోబరుచుకున్నాడు. ప్రత్యర్థి రాజులందరినీ ఒకరి తర్వాత ఒకరిని ఓడిస్తూ క్రీస్తు పూర్వం రెండు వందల ఇరవై ఒకటి నాటికి అన్ని రాజ్యాలను తన అధీనంలోకి తెచ్చుకున్నాడు. ఆ విధంగా అతను Shi Huangdi అంటే మొట్టమొదటి చక్రవర్తి అనే బిరుదును పొందాడు. తన రాజవంశం పది వేల తరాల పాటు చైనాను పరిపాలిస్తుంది అని అతను స్వయంగా ప్రకటించుకున్నాడు.
చక్రవర్తి అయిన పిదప జెంగ్ తన ప్రధానమంత్రి అయిన లీ సితో కలిసి తన పూర్తి నియంత్రణలో యునైటెడ్ చైనాను ఉంచుకోవడానికే నిరంకుశమైన కేంద్రీకృత పాలన కొనసాగించాడు. చక్రవర్తిగా ఇంగ్ జెంగ్ సాధించిన విశిష్ట విజయాలేంటంటే, అప్పటి ప్రాంతీయ వైవిధ్యాలను అధిగమిస్తూ ప్రామాణికమైన తూనికలు మరియు కొలతల వ్యవస్థను దేశవ్యాప్తంగా అమలు చేశాడు. ఎన్నో ప్రామాణిక చట్టాలను తయారు చేశాడు. చైనా భాష లిపిని మొట్టమొదటిసారిగా ప్రామాణిక రూపంలోకి మార్చాడు. దేశం అంతటా రోడ్లు మరియు కాలువలు నిర్మించాడు. శత్రువుల దాడులను సమర్థంగా ఎదుర్కోవడానికే సరిహద్దులను పటిష్టపరిచాడు. ముఖ్యంగా అతను ఉత్తరాన ఉన్న సరిహద్దు కోటలను కలుపుతూ ప్రపంచ అద్భుతాలలో ఒకటైన ఇది great wall of China నిర్మాణాన్ని ప్రారంభించాడు. అతను తన సమాధిని రక్షించడానికి ఒక పెద్ద సముదాయాన్ని నిర్మించాడు. దీనికోసం ఏడు లక్షల మందికి పైగా పనిచేశారు. సమాధి సముదాయంలో అతని సమాధిని రక్షించడానికి ఏడు వేల మంది గల మనుష్యుల సైజులో బంకమట్టితో చేసిన యోధుల యొక్క పెద్ద terracotta సైన్యం ఏర్పాటు చేసుకున్నాడు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఒక బావిని తవ్వుతున్నప్పుడు ఈ సమాధి యొక్క భారీ సముదాయం బయటపడింది. యాంగ్ జిఫా నేతృత్వంలోని రైతుల బృందం, అతని ఐదుగురు సోదరులు, పొరుగువాడైన వాంగ్ పుజీ మొదలైన వారు ఒక బావిని తవ్వుతుండగా అనుకోకుండా ఈ గొప్ప సమాధి సముదాయాన్ని కనుగొన్నారు. ఆ విధంగా చైనా యొక్క మొట్టమొదటి చక్రవర్తి అయిన ఇంజెంగ్ చైనాకు ఎన్నో అద్భుతాలను అందించాడు. చైనా యొక్క great wall మరియు నమ్మశక్యం కాని terracotta సైన్యం అందులో ముఖ్యమైనవి. ఈ సైన్యం రెండు వేల సంవత్సరాలకు పైగా జెంగ్ చక్రవర్తి సమాధిని కాపాడుతోందన్నది ప్రజలలో ప్రబలంగా ఉన్న విశ్వాసం. ఇంగ్ జెంగ్ చక్రవర్తి గురించి మరొక ఆసక్తికరమైన విషయం ఏంటంటే, ఆయన కొన్ని బలమైన ఆధ్యాత్మిక విశ్వాసాలు కలిగి ఉండేవారు. జెంగ్ చక్రవర్తికి అతీంద్రియ విశ్వ ప్రపంచం గురించిన ఆధ్యాత్మిక నమ్మకాలు బలంగా ఉండేవంటారు. అందులో ముఖ్యమైనది చావుని జయించి అమరత్వం పొందాలనే ఆయన నిరంతర తపన మరియు శోధన. తన చావును తప్పించుకోవడానికి అమృతం కోసం ఆయన అనేక ప్రాంతాలలో వెతికాడు.
అమృతాన్ని సాధించాలనే లక్ష్యంతో జపాన్ కూడా వెళ్ళినట్లు చెబుతారు. ఇది టూకీగా చైనా సామ్రాజ్యపు మొట్టమొదటి చక్రవర్తి అయిన ఇంగ్ జెంగ్ యొక్క కథ.
Like it, share it, and click the bell icon to get updates. And please subscribe our channel.